చేయగలిగినటువంటి మీ వాక్యముతో మమ్మల్ని సంధించండి నాయన. విన్న ప్రతి ఒక్కరూ అయా ఆశీర్వదింపబడినట్లు కృప చూపించి సహాయము చేయమని అయా మీ యొక్క పరిశుద్ధాత్మాభిషేకముతో నింపి అయా మీరే వాడుకొనమని వేడుకొనుచు మా ప్రభువును ప్రియరక్షకుడు నాయన నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నామని నమ్ముచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, నీ స్తోత్రాలు, కృతజ్ఞతలు. నీ శరీర రక్తంలో పాలు పొందే భాగ్యాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు నాయనా. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోలేము ప్రభు. మమ్మల్ని మీరు సహాయం చేశారు, క్షమించారు. ఇక్కడున్న బిడ్డలందరినీ క్షమించినందుకు నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. అయ్యా, నీ సేవకుడిని ఎప్పటి నుంచో నిరీక్షించాం. నీ దాసుని మా మధ్యకు నడిపించినందుకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఆయన మరి నా తండ్రి కృప చూపండి, నీ దాసుని వాడుకొని మా అందరితో మీరు మాట్లాడండి. అయ్యా, మాకు ఇచ్చిన ఈ మంచి వాతావరణం బట్టి స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి లేచి నిలబడదాం, చప్పట్లు కొడదాం సేవకులను బట్టి. దయచేసి లేచి నిలబడదాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆరాధనలో మరి పాస్టర్ గారు నడిపిస్తారు, పవన్ పాస్టర్ గారు. ఎంతమంది తెలుసు మీకు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహాకృప, దేవుని మహాకృప. దేవుడు మరి దైవజనుల్ని మన మధ్యకి నడిపించారు. మనతో పాటు ఇలాగ ఈ ఆదివారం గడుపుట దేవుడు మనకి మన సంఘాన్ని ప్రేమించి చూపిన గొప్ప ధన్యత. దేవుని సన్నిధి మన మధ్య ఉంది కనుక ఇంకా ఎవరు అటు ఇటు తిరగకుండా దేవుని సన్నిధిలో మనం ఆరాధన చేద్దాం, మనస్ఫూర్తిగా ఆరాధన చేద్దాం.
స్తోత్రం. అందరం కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసి దేవుణ్ణి మనసారా, ప్రతి భక్తుడు దేవుణ్ణి మనసారా కొనియాడాలి. కనులు మూసి దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అంటూ యేసయ్యను అందరం కలిసి ఏక మనసుతో స్తోత్రాలు చెల్లిద్దాం, స్తుతులు చెల్లిద్దాం, స్తోత్రాలు చెప్దాం. అందరం అందరం కలిసి ఎక్కడైతే ఆయన స్తుతి ఉంటుందో ఆ ప్రాంతం అంతటిని మన వశము చేసే దేవుడు యేసయ్య. యెరికో గోడలు కూలిపోయినవి ఆ స్తుతి ద్వారానే. ఇజ్రాయేలీలు స్తుతించారు, యెరికో గోడలు కూలిపోయినాయి. ఈరోజు ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి పరిస్థితి మారాలి అంటే స్తుతి ద్వారానే. అందరం దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. నజరేయుడా యేసయ్యా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్ర నిధి గదా. వేనోళ్ళ కొనియాడినా నా ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిన్నదే. నిజమేనయ్యా యేసయ్యా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్రమిదే గదా. నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్రమిదే గదా. వేనోళ్ళ కొనియాడినా నా ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిన్నదే. ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, నీ సన్నిధిలో నీ కౌగిలిలో, నీ సన్నిధిలో నీ కౌగిలిలో నిత్యము నిలువగా పిలిచావు. మలిన బ్రతుకును నూతన పరచి, మలిన బ్రతుకును నూతన పరచి, పరిమళ సువాసనగా నన్ను మార్చినావు. హల్లెలూయా యేసయ్యా, పెనవేశావు నీ ప్రేమతో నన్నెలా, మది గెలిచావు లోక మరిచేంతలా పెనవేశావు నీ ప్రేమతో నన్నిలా, జత కలిసావు లోకాన్ని మరిచేంతలా. వేనోళ్ళ కొనియాడినా నా ఆశ తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే. ఊహకు మించిన కార్యము చేసి ఉన్నత కృపలో నన్ను దాచినావు. ఊహకు మించిన కార్యము చేసి.